టీ ట్వంటీ ప్రపంచకప్ను భారత జట్టు రెండోసారి గెలుచుకోవడంతో ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిసింది. రాజకీయ నాయకుల నుంచి క్రీడా, సినీ ప్రముఖుల వరకు భారత్ జట్టు సభ్యులకు అభినందనలు తెలిపారు. భావితరాలకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు.
ఉత్కంఠభరితంగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై ఏడు పరుగుల తేడాతో భారత్ జట్టు విజయం సాధించడంతో అభినందనలు వెల్లువెత్తాయి. అసలు గెలుస్తుందో లేదో అనే సందేహాల నుంచి అద్భుత విజయం అందుకున్న టీమిండియాను ప్రముఖులు ఆకాశానికి ఎత్తేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత జట్టుకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. అకుంఠిత స్ఫూర్తితో ప్రతికూల పరిస్థితుల్లోనూ అద్భుతమైన నైపుణ్యం కనబరిచారని భారత జట్టు సభ్యులను కొనియాడారు. జట్టుకు అభినందనలు తెలిపిన లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ టోర్నీ మొత్తం జట్టు విలక్షణమైన ఆట తీరును కనబరిచిందని ప్రశంసించారు. అద్భుతమైన క్యాచ్ పట్టావని సూర్యకుమార్ను, నీ నాయకత్వానికి ఇది నిదర్శనమంటూ రోహిత్ శర్మను రాహుల్ గాంధీ కొనియాడారు. మెన్ ఇన్ బ్లూ దేశాన్ని గర్వపడేలా చేసిందని ఎక్స్ లో పోస్ట్ చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే భారత జట్టుకు అభినందనలు తెలిపారు. అంకిత భావంతో ఆడి గెలిచారని కొనియాడారు. భారత క్రికెట్ జట్టు విజయం దేశానికి సుప్రసిద్ధమైన సమయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించారు. బృంద స్ఫూర్తి, క్రీడా స్ఫూర్తి అద్భుతమని ఎక్స్ లో పోస్ట్ చేశారు. భారత జట్టు విజయం యువ క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలుస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. కోట్ల మందిని ప్రేరేపించి నిజమైన క్రీడా స్ఫూర్తిని చాటారని భారత జట్టును కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్ లో కొనియాడారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర సమాచార శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, వివిధ పార్టీల నాయకులు భారత జట్టును అభినందిస్తూ పోస్టులు పెట్టారు. మాజీ క్రికెటర్ల నుంచి భారత జట్టుకు అభినందనలు వెల్లువెత్తాయి. తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ ను భారత్కు అందించిన జట్టు కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని రోహిత్ సేన ఆట తీరుపై ప్రశంసలు కురిపించాడు. తన గుండె వేగం పెరిగిందని, తరువాత సర్దుకుందని ఇన్స్టాలో ధోని పేర్కొన్నాడు. తనకు మంచి పుట్టినరోజు కానుక ఇచ్చారని వచ్చే నెలలో నలభై మూడవ జన్మదినం జరుపుకోనున్న ధోని పేర్కొన్నాడు. భారత్ నాలుగో నక్షత్రం సాధించిందని క్రికెట్ దిగ్గజం సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ విజయాలు, రెండు వేల ఏడులో టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయాన్ని మూడు స్టార్లుగా సచిన్ అభివర్ణించాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీని, విరాట్, బుమ్రాల ఆటను, కోచ్ ద్రవిడ్ ను సచిన్ ప్రశంసించాడు. వీవీఎస్ లక్ష్మణ్, సౌరవ్ గంగూలీ నుంచి గౌతమ్ గంభీర్ వరకు మాజీ క్రికెటర్లు భారత జట్టు విజయంపై హర్షం వ్యక్తం చేశారు. అద్భుతమైన ఫైనల్ అంటూ మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల ఎక్స్ లో పోస్ట్ చేశారు. భారత జట్టుకు అభినందనలు తెలిపిన సత్యనాదెళ్ల బాగా ఆడిందని దక్షిణాఫ్రికా జట్టును సైతం మెచ్చుకున్నారు. వెస్టిండీస్, అమెరికాలో మరింత క్రికెట్ ఆడాలని ఆయన అభిలషించారు. Google, Alphabet C E O Sundar Pichai ఏం ఆట అని ప్రశంసలు కురిపించారు. విజయానికి భారత్ అర్హమైన జట్టని పేర్కొన్నారు. దక్షిణాఫ్రికా జట్టు ఆట తీరును కూడా కొనియాడారు. సినీ నటులు అజయ్ దేవ్గణ్, రవీనా టాండన్, అనిల్ కపూర్, అభిషేక్ బచ్చన్ సామాజిక మాధ్యమాల్లో టీమిండియాను ఆకాశానికెత్తేశారు. ఈ సంతోషాన్ని పంచుకోవడానికి మాటలు చాలవని అజయ్ దేవ్గణ్ పేర్కొన్నాడు. భారత్లో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి కూడా భారత క్రికెట్ జట్టుకు అభినందనలు తెలిపారు.